ఈరోజు మనం ఆలు చికెన్ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: కిలో చికెను, అరకిలో ఆలుగడ్డలు, టమాటా, ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, బిర్యానీ మసాలా, కసూరి మేతి, ఆయిల్. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ పోద్దాము. తర్వాత బిర్యానీ మసాలా వేసుకున్నాము. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. వేగిన తర్వాత ఇందులో మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఇందులో మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. ఇందులోనే కొంచెం పసుపు, ఒక 2 స్పూన్లు సాల్ట్, కొంచెం వేగనిద్దాం దీన్ని. కొంచెం వేగిన తర్వాత ఇందులో చికెన్ వేసుకున్నాము. మంచిగా కలుపుకున్నాము. మంచిగా కలుపుకున్నాం. కొంచెం ఉడకనిద్దాం. ఇలా చికెన్ ఉడికిన తర్వాత మనం ఇందులో ఆలు వేసుకున్నాము, ఆలుగడ్డ. తర్వాత టమాటాలు కూడా వేసుకున్నామండి. టమాటాలు వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఇందులో ఒక 3 స్పూన్లు కారం వేసుకున్నాము.
మంచిగా కలుపుకొని వాటర్ పోసుకుందాం. ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాం. తర్వాత ఇందులో మనము కొంచెం ధనియాల పొడి, కొంచెం కసూరి మేతి, కొంచెం మళ్ళీ కొద్దిగా కొత్తిమీర. ఇది కుర్మా కాబట్టి కొంచెం వాటర్ ఉండాలి. వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడకనిద్దాం. నిమిషం పాటు ఉడికిన తర్వాత దీన్ని మనము దింపేసుకున్నాము. రుచికరమైన ఆలు చికెన్ కుర్మా రెడీ అయినది.